ఇంగో ఈ టైప్ లో వచ్చి మనకి కలెక్షన్స్ అంటే మనకి ఇవన్నీ పేరుతోటి సేల్ అయ్యే కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి మధుబని శారీస్ అనేది చాలా మంది పెద్ద పెద్ద ప్లాట్ఫామ్ లో మనకి సర్చ్ చేస్తూ ఉంటారు మధుబని శారీస్ ఉన్నాయా అని. అవే శారీస్. ఇంకా రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి మనకి ఈ శారీస్ ఉంటాయి. ఏవైతే saree మనకి వచ్చి డార్క్ కలర్ ఫ్రంట్ లో ఉండి బ్యాక్ సైడ్ ఈ టైప్ లో ఉంటాయి, అది ప్యూర్ కలెక్షన్స్ అయితేనే ఆ టైప్ లో ఉంటాయి. ఇగో ఈ saree వచ్చి ఇంకో మొత్తం వచ్చి పళ్ళు చూపించాను కదా, మన ఫ్రంట్ మొత్తం వచ్చి ఆల్ ఓవర్ saree ఈ టైప్ లో ఉంటుంది. మీకు మినిమం టెన్ పీసెస్ కూడా మీరు బుక్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచి. ఇగో ఈ టైప్ లో ఉంటాయి. అందరికీ నమస్కారం అండి, నా పేరు నవీన. ఇంకా మీకు Vastraloc టెక్స్టైల్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. Vastraloc టెక్స్టైల్ అంటే మనది కాదు, మాది కాదు, మనది, మన అందరిది. Factory outlet, main manufacturing rate తోటి డైరెక్ట్ మీ ఇంటికి మాల్ పంపిస్తుంది అంటే అది వచ్చి Vastraloc టెక్స్టైల్. ఈ రోజు మళ్ళీ మీకోసం నేను ఆలస్యం చేయకుండా కలెక్షన్స్ గురించి మాట్లాడుతున్నాను. ఈ రోజు నీకు మీకోసం నేను కలెక్షన్స్ తెచ్చింది pure digital collections Madhubani sarees అనేది మీరు విన్నారనుకుంటా. అది ఒక బ్రాండెడ్ కేటలాగ్ పేరుతోటే మనకి కలెక్షన్స్ అనేది సేల్ అవుతుంటాయి మధుబని కలెక్షన్స్. అవి కూడా చూడండి, మనకి హ్యాండ్లూమ్ శారీస్ ఎలా ఉంటాయో ఆ టైప్ లో వచ్చి ఉంటాయి. ఆల్ ఓవర్ శారీస్ వచ్చి మనకి ఫుల్ శారీస్ వచ్చి ఇగో ఇదే design లో వచ్చి మనకి శారీస్ ఉంటది. మనకి ఇంకో బోర్డర్ అయితే మనకి ప్యూర్ జరీ ఉంటది కదా, అలా మన పట్టు టైప్ లో ఏదైతే ఉందో అదే టైప్ లో వచ్చి కలెక్షన్స్ ఉంటాయి. ఇగో ఈ టైప్ లో మనకి saree ఇంకా మనకి ఇదిగో ఈ లట్కన్స్ వచ్చి పళ్ళులో వచ్చి ఇగో ఈ టైప్ లో మనం ఈ శారీస్ అంటే ఓపెన్ చేయలేము, మీకు లాస్ట్ వరకు నేను చూపిస్తాను కలెక్షన్స్ చూడొచ్చు. ఇంకా మనకి ఇంకా మాట్లాడాలంటే ఇంకా చాలా అంటే చాలా designs అనేది దీంట్లో మధుబన్ కలెక్షన్స్ లో ఉంటాయి మనకి. ఇంకో ఈ టైప్ లో వచ్చి మనకి కలెక్షన్స్ అంటే మనకి ఇవన్నీ పేరుతోటి సేల్ అయ్యే కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి మధుబని శారీస్ అనేది చాలా మంది పెద్ద పెద్ద ప్లాట్ఫామ్ లో మనకి సర్చ్ చేస్తూ ఉంటారు మధుబని శారీస్ ఉన్నాయా అని. అవే శారీస్. ఇంకా రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి మనకి ఈ శారీస్ ఉంటాయి. చాలా హెవీ లుక్ వచ్చి ఉంటాయి మనకి. దీంట్లో మనకి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. మాక్సిమం మినిమం వచ్చి మనకి ఒక ఫైవ్ పీసెస్ టెన్ పీసెస్ నుంచి ప్రారంభం అవుతాయి, వన్ పీస్ టూ పీస్ కాకుండా. ఇగో ఈ టైప్ లో వచ్చి కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా దీని కట్టు గురించి మాట్లాడాలంటే కట్టు వచ్చి మనకి సిక్స్ థర్టీ కట్టు కంపల్సరీ ఉంటది. ఇంకా ఈసారి మధుబని శారీస్ మనకి చాలా అంటే చాలా ఎక్కడ సేల్ అవుతాయి అంటే మన సౌత్ తమిళ్లో చాలా సేల్ అవుతుంటాయి. తమిళ్, మైసూర్, బెంగళూరు ఈ టైప్ లో మనకి చెన్నై సైడ్, తిరుపతి సైడ్ ఈ కలెక్షన్ సేల్ అవుతూ ఉంటాయి. చాలా soft fabric, pure digital print వచ్చి ఉంటాయి. ఇగో saree బ్యాక్ సైడ్ ఎందుకు చూపిస్తున్నానంటే ఏవైతే saree మనకి వచ్చి డార్క్ కలర్ ఫ్రంట్ లో ఉండి బ్యాక్ సైడ్ ఈ టైప్ లో ఉంటాయి, అది ప్యూర్ కలెక్షన్స్ అయితేనే ఆ టైప్ లో ఉంటాయి. ఇగో ఈ saree వచ్చి ఇంకో మొత్తం వచ్చి పళ్ళు చూపించాను కదా, మన ఫ్రంట్ మొత్తం వచ్చి ఆల్ ఓవర్ saree ఈ టైప్ లో ఉంటది. ఇంకా మన బ్లౌజ్ వచ్చి మనకి కొంచెం డిఫరెంట్ గా బ్లౌజ్ ఇచ్చారు. saree ఏదైతే ఉందో అదే కలర్ లో navy blue colour combination border లో ఏ టైప్ లో అయితే ఇచ్చారో అదే టైప్ లో వచ్చి మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారు. ఫుల్ కట్టు ఉంటది. సిక్స్ ఫిఫ్టీ కట్టు తోటి వచ్చే sarees వచ్చి మధుబని sarees. ఇగో ఈ కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా మనకి దీని గురించి మాట్లాడాలంటే దీంట్లో మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ మీరు తీసుకోవచ్చు. ఒకవేళ యూనిఫామ్ గురించి కావాలి మనకి, యూనిఫామ్ లో వచ్చి మనకి దేంట్లో ఎన్నో hundred pieces, fifty pieces, twenty pieces కావాలన్నా కానీ ఈ sarees లో దొరుకుతాయి. ఇగో ఈ టైప్ లో మనకి ఇంకా దీని ప్యాకింగ్ వచ్చి మనకి తైలి ప్యాకింగ్ ఉంటది. దాంట్లో మోడలింగ్ పిక్చర్ తోటి వచ్చి చాలా ఫ్యాన్సీ ప్యాకింగ్ తోటి వచ్చి కలర్స్ ఉంటాయి, sarees ఉంటాయి. ఇంకో ఈ టైప్ లో ఈ saree చూడండి, pink colour and black colour, light mehndi colour combination లో వచ్చి ఉన్నాయి. ఇంకా దీని బోర్డర్ వచ్చి కొంచెం హైలైట్ గా ఇచ్చారు. ఇంకా saree ఎందుకు ఓపెన్ చేయట్లేనంటే ఇగో ఇలాంటి ప్యాకింగ్ ఉంటది మనకి. saree ప్యాకింగ్ మొత్తం వెళ్తది కాబట్టి ప్రతి ఒక్క saree అనేది నేను ఓపెన్ చేసి చూపెట్టలేకపోతున్నాను. మనకి ఇంకా దీంట్లో అంటే చాలా అంటే చాలా designs ఉన్నాయి. ఇంకా designs అనేది ఇంకా మీరు చూడలేరు. ఫైవ్ హండ్రెడ్ ప్లస్ designs అనేది మనకి మధుబని sarees లో వచ్చి ఇగో ఈ టైప్ లో ఉన్నాయి. మనకి ఏ saree కావాలంటే ఆ saree స్క్రీన్ షాట్ తీసుకొని మీకు మినిమం టెన్ పీసెస్ కూడా మీరు బుక్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచి. ఇగో ఈ టైప్ లో ఉంటాయి. ఆ, ఈ sarees లో ఏవైతే ఉంటాయో కలంకారీ ప్రింట్స్ కావాలంటే కలంకారీ ప్రింట్స్ కూడా ఉంటాయి. డబల్ కాంబినేషన్ లో వచ్చి ఇగో ఈ టైప్ లో కావాలంటే డబల్ కాంబినేషన్ sarees కూడా ఉంటాయి మనకి. ఇగో ఈ టైప్ లో చాలా హెవీ. మనం ఈ sarees ఒకవేళ ఫంక్షన్స్కి వెళ్ళినా నార్మల్గా ఎక్కడైనా ఫంక్షన్లకు వెళ్తే చాలా హైలైట్ లుక్, మనకి మొత్తం పార్టీ వేర్ లుక్ ఇస్తుంది ఇది ఈ saree. మనకి నార్మల్ డిజిటల్ ప్రింట్ sarees ఉంటాయి కదా, అలాంటి లుక్ కాదు. మధుబని sarees అంటే చాలా అంటే చాలా హెవీ కలెక్షన్స్. ఇంకా మనం ఇగో దీంట్లో చూడండి, ఇంకా దీంట్లో designs వచ్చి మనకి లైట్ కలర్ లో వచ్చి ఇగో ఈ టైప్ లో చూడండి ఎంత బాగుందో saree వచ్చి చాలా స్మూత్ గా ఉంటాయి. saree మనల్ని ఎంత ఫోల్డ్ చేసి పెట్టినా కానీ చూడండి ముడత అనేది అస్సలకే పోదు, ఎలా ఉండేది అలాగే ఉంటది. సాఫ్ట్ గా మనం కట్టుకుంటే మన ఒంటికి అద్దుకపోయేది, హగ్గింగ్ sarees అంటారు కదా ఆ టైప్ లో వచ్చి ఈ కలెక్షన్స్ చాలా అంటే చాలా designs ఉన్నాయి. ఇంకా వీటి designs అయితే ఇంకా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి. ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. లేదు మేము ఆన్లైన్లో పర్చేసింగ్ చేసుకోలేము, సూరత్ వచ్చి విజిట్ చేస్తామన్నా కూడా మోస్ట్ welcome. Surat వచ్చి కూడా విజిట్ చేసుకోవచ్చు మీరు. క్యాష్ ఆన్ డెలివరీలో మాల్ కావాలంటే క్యాష్ ఆన్ డెలివరీలో కూడా తీసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా మళ్ళొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.